తాము బలపరిచిన చిల్లర లింగమ్మ వీరయ్యను గెలిపిస్తే దాచారం గ్రామంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా మెరుగైన విద్య, వైద్యం అందించేందుకు మావంతుగా కృషి చేస్తామని మాజీ సర్పంచ్లు అన్నం రజిత, రాజిరెడ్డి, కడమంచి వస్తాదు, కోనమోయిన మల్లయ్య యాదవ్లు వెల్లడించారు. సర్పంచ్లు గెలిపించకపోవడానికి మాజీ సర్పంచ్లు ఐక్యంగా ప్రచారం చేయడం ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుంది. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం దాచారం గ్రామంలో సోమవారం ఉదయం చిల్లర లింగమ్మ వీరయ్య అభ్యర్థిని గెలిపించాలని గ్రామస్తులతో పాటు యువకులు పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పారదర్శకమైన పాలన అందిస్తామని, అర్హులైన వారందరికీ ప్రభుత్వ పథకాలను అమలుకు కృషి చేస్తూ అందరికీ న్యాయం జరిగేందుకు పనిచేస్తామన్నారు. వైద్యపరంగా ప్రాంత ప్రజలకు అవసరాలను బట్టి డయాలసిస్ సెంటర్ను సమీప పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసి కృషి చేసి అందుబాటులోకి తీసుకువచ్చేందుకు గ్రామస్తుల సహకారంతో ఏర్పాటు చేయనున్నామన్నారు. గ్రామీణ ప్రాంత ప్రజల అవసరాలకు అనుగుణంగా అన్ని రకాల మందులతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిర్వహించేందుకు ప్రభుత్వంతో ఒత్తిడి తీసుకొస్తామన్నారు. విద్యాపరంగా యువత పెడదోవ పట్టకుండా కావలసిన కోచింగ్ స్టడీ సెంటర్లను ఏర్పాటు చేస్తామని అన్నారు. గ్రామంలో ప్రత్యేక శిక్షణా కేంద్రం ఏర్పాటు చేస్తామన్నారు. మారుమూల ప్రాంతంలో ఉన్న తమ గ్రామం ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా గ్రామ ప్రజలతో ఆర్థికంగా ఎదిగిన వారితో అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేస్తామన్నారు.
ఎస్టిమేషన్ అయింది. కానీ నేను మా మామయ్య లాస్ట్ టైం కూడా తీసుకొచ్చినప్పుడు చూపించిన, ఓకేనా. ఆ కాలువ మూసి నుంచి వస్తే భూములు ఖరాబ్ అవుతాయి అనేసరికి పాడైపోతాయి, మూసి వాటర్ కొంచెం బాగుండదు అనే దాంట్లో ఆపిచ్చేసినాం, అయిపోయింది. ఒకవేళ పునాది కానీ కాలువ ఇక్కడి నుంచి వస్తే తీసుకొస్తాము, లేదా ఆ మూసి నుంచే ఫిల్టర్లు పెడతాం. ఒక ఫిల్టర్ అక్కడనే పెట్టేసి చెరువులోకి వాటర్ వచ్చినట్టు ఖచ్చితంగా చేస్తాం, ఓకేనా. ఈ టర్మ్లో చెరువులోకి వాటర్ వస్తాయి అని నేను గర్వంగా చెప్పబోతున్నాను, ఓకేనా. ఇదొకటి. ఐదో విషయం ఏంటంటే రోడ్డు మరమ్మతులు. మనకు చాలామంది ఏట్లకు పోయే ఒక రోడ్డు అది చాలా ఇబ్బంది అవుతుంది వాస్తవం. ఎందుకంటే వర్షం వచ్చిన ప్రతిసారి వాళ్ళు ఆ బండ్లు వేసుకొని పోవాలన్నా బండ్లు ఖరాబ్ అవుతున్నాయి.
కొట్టుకుపోతుంది అడంగా.
ప్రతి 3 నెలలకు ఒకసారి వాళ్ళు బండ్లకు డబ్బులు పెట్టాల్సి వస్తుంది.
చెరువాలు కాదు, చెరువాలకు.
అది చెరువు వాళ్ళు పోయేసరికి చాలా ఇబ్బంది అవుతుంది. ఆ ఊర్లో ఆ రోడ్డు చాలా ఇంపార్టెంట్. సరే కట్ట అంటే మంచిగానే ఉంది, అదొక రోడ్డు ఖచ్చితంగా చేపిస్తాం అది. ఎందుకంటే చాలామంది ఇక్కడ నుంచి ఏది మన ఈ ఊరు నుంచి దాదాపు ఏట్ల పోవాలంటే చాలామంది ఉన్నారు ప్రజలు దానికి, ఓకే, అది ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ ఇంకొకటి పొడిచేడు రోడ్డు కూడా ఎవరైనా బస్సులు ఆడ దిగినా కూడా రాత్రి రాత్రి అంటే ఇబ్బంది అవుతుంది, ఓకే. అది కూడా మేము ఖచ్చితంగా చేపిస్తాం. పొడిచేడు రోడ్డు ఖచ్చితంగా చేపిస్తాం. రోడ్డు అది మంజూరైంది, అది చేపిస్తాం. ఇంకొకటి మొన్న సరే నేను మొన్న 2-3 యాక్సిడెంట్ అయినా ఎక్స్ రోడ్లో ఏది బ్యారికేడ్స్ పెట్టకపోవడం వల్ల అది పెట్టించడానికి చెప్తున్నారు. ఒకవేళ పెట్టకపోతే మాత్రం అక్కడ ఖచ్చితంగా బ్యారికేడ్స్ ఏర్పాటు చేస్తాం. ఎందుకనంటే యాక్సిడెంట్ అయ్యి మా కులంలో ఒక ఆయనకి ఇబ్బంది అయింది, పోయిండు, బతికిండు, అదృష్టం కొద్దీ బతికిండు, లేకపోతే ఆ కుటుంబము వీధిన పడేది. ఇదొక విషయం. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చే గవర్నెన్స్ ఇష్యూస్లలో గవర్నెన్స్ ఇష్యూస్ మేజర్గా అంటే ప్రభుత్వ పాలనకు సంబంధించి పథకాలు మా పార్టీకే రావాలి, లేకపోతే వాళ్ళ పార్టీకే పోవాలనేది ఏం లేదు. ఎవరికి అర్హత ఉంటే, ఒకవేళ వాళ్ళు పేదరికంగా ఖచ్చితంగా ఉంటే మేము ప్రతిదీ కూడా నోటీస్ బోర్డులో పెడతాం. ఇది గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ నోటీస్ బోర్డులో పెడతాం. ఈయనకి ఎందుకు వచ్చిందని కూడా చెప్తాం మేము. మీకు ఎందుకు రాలేదు, ఈయనకి ఎందుకు వచ్చింది, ఒక ఇల్లు కానీ లేకపోతే ఒక పింఛన్ కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ ఖచ్చితంగా మేము నోటీస్ బోర్డులో పెట్టి ప్రతి వివరాలు కూడా, మా ఫండ్ ఎంత వస్తుంది, ఆ ఫండ్ ఎంత పోతుంది, ఈ దానికి ఇంత ఖర్చు అయింది, ఖచ్చితంగా మేము ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తాం. ఏది మా యొక్క పరిపాలనలో. ఇది ఒక్కసారి చూడండి. ఓకే, మా సామాజిక వర్గంగా మేము అందరినీ గెలిపించుకున్నాం. గౌడ్లను గెలిపించుకున్నాము, బంటోళ్ళని గెలిపించుకున్నాము, వస్తాదిని గెలిపించుకున్నాము, ఎంపీటీసీని గెలిపించుకున్నాము, అందరిని గెలిపించుకున్నాం. మా కులం దగ్గరుండి గెలిపించినాం. ఇది ఒక్కసారి మాకు చాయిస్ వచ్చింది. ఓకేనా, మీరు అందరూ కూడా మమ్మల్ని గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం. ఇది ఒక్కసారి గెలిపించండి. మేము మా యొక్క టైంలో మేము అభివృద్ధి ఎట్లా చేస్తామో ఒక్కసారి మా పరిపాలన చూడండి. ఓకేనా, నేను సంపూర్ణ మద్దతు ఈరే ప్రకటిస్తున్నా. ఓకేనా, ఇంతటితో మీ అందరికీ నమస్కారాలు.
రాజిరెడ్డి. నేను గతంలో మా భార్య ఆయన అండెం రజిత గారు 2 సార్లు సర్పంచ్గా పనిచేసారు దాచారం గ్రామానికి. మొన్న తాజా మాజీ సర్పంచ్ కూడా మా భార్య. మేము బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుని కూడా పనిచేసిన, గతంలో కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ కూడా పనిచేసిన. గత 20 సంవత్సరాల క్రితం మా తండ్రి గారైన రాఘవరెడ్డి గారు కూడా ఒకసారి సర్పంచ్గా పనిచేసారు ఈ గ్రామానికి. మా ఊర్లో చదువు విషయంలో స్కూల్లో 10th class వరకు మండలంలోనే 2వ స్కూల్గా మా పేరుంది. కష్టపడి ఆ రోజు పర్మిషన్స్ తీసుకొచ్చి పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించడంలో కానీ, అలాగే దాచారంలో ఎక్కడా లేని విధంగా ప్రపంచంలోనే 4వ టెంపుల్ మాది రామాలయం. అలాంటి టెంపుల్ను కూడా గతంలో చిన్నజీయర్ స్వామి గారిని ఇట్లా తీసుకొచ్చి టెంపుల్ డెవలప్మెంట్ చేసుకున్నాం. అన్యాక్రాంతమైన దేవాలయ భూములు, మా గుడికి ఒక 70 ఎకరాల భూమి ఉంది. ఆ భూమిని కూడా గవర్నమెంట్ ఎండోమెంట్ శాఖలకు తీసుకొచ్చి దాన్ని వేలవేసి సంవత్సరానికి ఒక 8 లక్షల రూపాయలు గుడికి ఆదాయం వచ్చే విధంగా ధూపదీప నైవేద్యాల కోసం కూడా కేటాయించడం జరిగింది. ఇక గ్రామాభివృద్ధి విషయంలోనైతే గతంలో బీసీలకు ఎస్సీలకు గవర్నమెంట్ నుంచి ల్యాండ్ కొనిపించి ప్లాట్లు మంజూరు చేయించడం జరిగింది. అలాగే ఇండ్లు కూడా కట్టించడం జరిగింది. అలాగే వీధి దీపాలు అయితేనేమి, పోయినసారి సర్పంచ్గా పనిచేసినప్పుడు ఒక 120 కరెంట్ పోల్స్ ఊర్లో ఏర్పాటు చేసి విద్యుత్ ఎక్కడ కూడా అంతరాయం కలగకుండా కానీ, వాటర్ సమస్య కూడా ఒక OHSR tank కూడా ఏర్పాటు చేసుకొని 60,000 లీటర్లది కొత్తగా కట్టుకొని కూడా నీళ్లకు ఇబ్బంది లేకుండా, ఈ మండలంలో ఏ ఊర్లో ఇబ్బంది ఉన్నా మా ఊర్లో ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా నీళ్ళు మంచినీటి సరఫరా చేస్తున్నాం. అలాగే గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో దాచారం చెరువుకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు, వరదపాటు ఎక్కువ లేక నిండకపోయేది. దానికోసం హెచ్డిఎఫ్సి ఐడిసి నుంచి ఇంజనీర్లను పిలిపించి గతంలో గాదరి కిషోర్ గారి సహకారంతో దాన్ని మొత్తం ఎస్టిమేషన్ వేసి 6,35,00,000 ఎస్టిమేషన్ వేసి గవర్నమెంట్కి పంపించి పరిపాలన ఆమోదం కోసం టెండర్లు పిలిచేది ఒకటే ఉండే, గవర్నమెంట్ పోవటం వల్ల చేయలేకపోయినాం. అలాగే ఇండ్లు కూడా మంజూరైనాయి. గతంలో గవర్నమెంట్ పోవడం వల్లనే ఇండ్లు కూడా కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందియలేకపోయినాం. ఇక సీసీ రోడ్ల విషయానికి వస్తే 1,50,00,000తో సీసీ రోడ్లు గ్రామంలో పోయడం జరిగింది. ఇంటర్నల్ రోడ్లు భారీ వర్షాల దృష్ట్యా ఇంటర్నల్ రోడ్లు బాగా దెబ్బతిన్నాయి. ఆ రోడ్లన్నీ కూడా ఇప్పుడు మా వీరయ్య లింగమ్మ సర్పంచ్గా గెలిస్తే ఆ రోడ్లన్నీ మంచిగా చేయడం జరుగుతుంది. మిగిలిన సీసీ రోడ్లు కూడా మా సహకారంతో వారితో పోపించి మాకున్న అనుభవాన్ని వారికి వివరించి వారికి నేర్పించి వారికి సహాయ సహకారాలు అందించి గ్రామాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకుపోతాం. గతంలో మేము చేసినప్పుడు కూడా 3 సార్లు గత 5 సంవత్సరాలలో 3 సార్లు జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మాకు ఉత్తమ గ్రామ పంచాయతీకి అవార్డు వచ్చింది. అదేవిధంగా వారు కూడా పనిచేస్తట్టు ప్రోత్సహించి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ సేవ చేసే విధంగా మేము కూడా ఏర్పాటు చేస్తాం. ఆయన మీద మాకు ఆ నమ్మకం ఉంది. వారు ఇక్కడే ఉండి వ్యవసాయం చేసుకుంటాడు, రైతు బిడ్డ కాబట్టి రైతుల కష్టాలు తెలుస్తాయి, జనాల కష్టాలు తెలుస్తాయి కాబట్టి మేము ఆయనకు మద్దతు ఇచ్చినాం. ఒక
నమస్కారం. నేను చిల్లర వీరయ్య లింగమ్మ తరపు నుంచి 8వ వార్డుకు పోటీ చేస్తున్నా. మా వార్డులో ఉన్న సమస్యలు, నా పేరు నరేందర్, బుంగ నరేందర్, నా గుర్తు గౌన్ గుర్తు. మా వార్డులో ఉన్న సమస్యలు సీసీ రోడ్లు, స్తంభాలు, లైట్స్. కొన్ని రోడ్లకు బాగా కంప ఉండడం వల్ల సీసీ రోడ్లు లేవు, బాట కూడా సరిగా లేదు. అది క్లియర్ చేపిస్తాను. మా ఎస్సీ కమిటీ వాళ్ళు లేక చాలా సంవత్సరాల నుంచి అనేది వాయిదా పడుతుంది. ఈసారి ఖచ్చితంగా దాన్ని కట్టిస్తాం. మేము అధికారంకి వచ్చిన తర్వాత అది అత్యధిక మెజార్టీతోటి చిల్లర వీరయ్యని గెలిపించాలని కోరుతున్నాం. కత్తెర గుర్తుకు ఓటేయాలని కోరుతున్నాం.
మేడమైన యాదగిరి, నేను 5వ వార్డు నుంచి ఎన్నిక కావడం జరుగుతుంది. నిలబడ్డాను, పోటీ చేస్తున్నాను. మా వార్డులో దాదాపు అన్ని సమస్యలు పరిష్కరించే ఉన్నాయి. కాకపోతే ఒక వార్డుకు, ఒక బజారుకు సీసీ రోడ్ లేదు. నేను గెలిచిన మరుక్షణమే ఫస్ట్ పని అదే చేసి అది నా కోరిక నెరవేర్చుకుంటూ తర్వాత మారమ్మ గుడి కూడా పునర్నిర్మాణం చేయించి దాని చుట్టూ పారు కూడా పెట్టి గేట్ పెట్టియాలని పెట్టిస్తాను. నేను నా సొంత డబ్బులతోనైనా సర్పంచ్ గారి సహాయంతోనైనా నేను చేసే అవకాశం ఉంటుంది, తప్పకుండా చేస్తా. ఇంకోటి, సర్పంచ్ గారు కూడా యాదవ కులం నుంచి నిలబడ్డాడు. మాది పెద్ద సామాజిక వర్గం. మా వాళ్ళంతా మాకు సహకారం చేయాలి, మమ్మల్ని అధిక మెజార్టీతో గెలిపించాలని యాదవ కులానికి ఒకసారి నేను నా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
కడమంచి వస్తాద్ నా పేరు, మాజీ సర్పంచ్ని. మేము trs నుంచొని మద్దతు ఇస్తున్నాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచొని మద్దతు ఇచ్చి చిల్లర వీరయ్య లింగమ్మ గారిని గెలిపించుకుందామన్న ఉద్దేశంతో మేము వీళ్లకు సపోర్ట్ చేస్తున్నాం, బలపరిచినాం.
సర్పంచ్గా చిల్లర లింగమ్మ, చిల్లర వీరయ్య సర్పంచ్ పోటీ చేస్తున్నాను. 10వ వార్డు నెంబర్ నాకు ఇచ్చారు. గౌన్ గుర్తు, కత్తెర గుర్తు సర్పంచ్కి వీళ్ళందరూ ఇచ్చినందుకు ఆయనను అందరినీ మంచిగా కాపాడుకొని ముందుకు పోవాలని అందరం కృషి చేస్తూ బ్రహ్మాండంగా మెజారిటీతో గెలిపాలని నా కోరిక.
నేను ఈరోజు చిల్లర లింగమ్మ వీరయ్య అనే అభ్యర్థిని బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము బలపరుస్తున్నాం. అదేవిధంగా గ్రామం కూడా స్థానికంగా ఉన్న వ్యక్తి అయితేనే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని ఒక మంచి క్యాండిడేట్ని తీసుకొచ్చినాం. ఇదివరకు ఉన్న సర్పంచ్ కూడా ఈ గ్రామాన్ని డిస్టిక్ స్థాయిలో మొదటి అవార్డును తీసుకురావడం జరిగింది. అందులో మా పాత్ర కూడా చాలా ఉంది. అప్పుడు కూడా మేము వార్డు మెంబర్గా కొనసాగినాం. అన్ని విధాలుగా గ్రామాన్ని అభివృద్ధి చెందించినాం. కొన్ని కొన్ని సమస్యలు మిగిలిపోయినాయి, వాటిని కూడా ఈసారి ఈ పర్యాయం పూర్తి చేస్తాం. గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధిలో ఈ జిల్లాలోనే ముందు స్థాయిలో ఉండే విధంగా కృషి చేస్తాం. కొన్ని ముఖ్యంగా సమస్యలు ఏంటంటే పొడిచెర్ల నుంచి దాచారం రావడానికి మన బీటీ రోడ్ కోసం ప్రయత్నం చేసినాం. అది కూడా శాంక్షన్లో ఉన్నది. దాన్ని కూడా మేము అధికారంలో రాగానే ఈ సర్పంచ్ అభ్యర్థి గెలవగానే దాన్ని పూర్తి చేస్తాం. అదేవిధంగా అది మూసీ నదికి పోయే బాట ఉన్నది, అది కూడా కొంచెం సమస్యలు ఉంది. దాన్ని కూడా ఇదివరకు ఒకసారి పూర్తి చేసినాం, దాన్ని మళ్ళీసారి కూడా రిపేర్ చేస్తాం. అదేవిధంగా ఈ దేవస్థానం కూడా పురాతన దేవస్థానం ఉంది, దాన్ని కూడా మనం దేవాదాయ శాఖకు ఒక 30 లక్షలు కట్టి 1 కోటి రూపాయల నిధులు తీసుకొచ్చి దాన్ని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం. గ్రామ యువతను కూడా వాళ్ళకు ఒక సూచనలు చేస్తూ అన్ని రకాలుగా ప్రభుత్వ ఉద్యోగాలలో నియామకం కోసం వాళ్ళకు సూచనలు సలహాలు ఇస్తూ కోచింగ్ సెంటర్లు ఎక్కడ పోతే మీరు బాగుంటుంది, ఏ విధంగా ప్రయత్నిస్తే బాగుంటుంది అనే దాన్ని కూడా సలహాలు ఇస్తాం. అదేవిధంగా గ్రంథాలయాన్ని కూడా మేము ఏర్పాటు చేసినాం మా కొంతేప మా ఎమ్మెల్యే గారి నిధులతోటి. దాన్ని కూడా మళ్ళోసారి అన్ని రకాల పుస్తకాలను అందుబాటులో ఉంచి గ్రామ యువతను ఒక తెలుగుల యువతగా అన్ని రకాల ముందుండే విధంగా మేము ప్రయత్నం చేస్తుంటాం. కాబట్టి స్థానికంగా ఎవరైతే ప్రాపర్గా ఉంటారో సమస్య వచ్చినప్పుడు స్థానికంగా ఉన్న వ్యక్తి అయితేనే మనకు ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఎక్కడ ఉండి హైదరాబాద్ నుంచి వచ్చే వరకు కూడా మాకు ఆ సమస్య అలానే పేరుకుపోయి ఉంటుంది. కాబట్టి స్థానికంగా 7 రోజులు పనిచేసే అభ్యర్థిని గ్రామ ప్రజలు గుర్తించి వారికే ఓటేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి చిల్లర లింగమ్మ వీరయ్య గారు కత్తెర గుర్తు మీద అధిక సంఖ్య సభ్యులు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మేము భావిస్తున్నాం, నమ్ముతున్నాం. అందరికీ మరోసారి.